హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో పాలకూర స్వీట్ కార్న్తో కర్రీ అనేది ఎలా రెడీ చేయాలి, ఏమిటి, దానికి ప్రాసెసింగ్ ఏంటనేది చూద్దాం. వీడియోలోకి వెళ్ళి అయితే కనుక మనం బండ్లు పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల నుంచి 3 స్పూన్ల వరకు వేసుకోండి. దాంట్లోనే కొంచెం ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, వెల్లుల్లి తరుగు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది వర్షాలకు కట్ట. ఈ ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి తరుగు బాగా చిటుపట్లు అనే వరకు ఉండాలి. దాంట్లోనే కప్పుడు ఉల్లిపాయలు. పాలకూర నార్మల్గా చేశారనుకోండి, ఒకరికి వస్తే ఒకరికి రాదు. నేను చెప్పే పద్ధతిలో చేస్తే కనుక నలుగురికి వస్తుందండి. సో ఆ విధంగా అయితే మీకు చూపించాను అనమాట. కప్పుడు ఉల్లిపాయలు వేసాక దాంట్లోనే ఒక 3-4 పచ్చిమిర్చి వేసేసేయండి. ఉల్లిపాయ వేగేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఉల్లిపాయ వేగిందా లేదా చూసుకుని చూడండి, ఉల్లిపాయ ఆల్మోస్ట్ సగం అయితే వేగిపోయిందండి, అంటే మగ్గిపోయింది, మనకి పచ్చిదనం అనేది పోయింది. సో ఇప్పుడు మనం చూడండి, ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఉల్లి వేగిపోయింది. ఇప్పుడు మనకి కారం కానీ లేదా పసుపు కానీ వేసేసుకుంటే వేసేసుకోండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది మనకి. చాలామంది ఇంకా పచ్చుకున్నప్పుడే వేసేస్తారు, కొంచెం నేను వేయించుతున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఎక్కువ ఆయిల్ వేసి ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతాయండి. సో తక్కువ ఆయిల్ వేసుకొని తక్కువ మంట పెట్టుకుంటే మనకి బాగా ఏగుతాయి అన్నమాట. పసుపు అయితే వేసేసాను. అలాగే 2 స్పూన్ల వరకు కారం, 2 కానీ 3 కానీ. దాంట్లోనే ఒక్క టమాటా కట్ చేసి వేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. రుచికి తగ్గంత ఉప్పు, దీంట్లో ఎక్కువగా శాతం ఉప్పు పట్టదండి, ఎందుకంటే పాలకూరలోకి ఎప్పుడు కూడా ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుంది. సో అందుకోసం దాంట్లోనే పాలకూర కట్ చేసుకున్న పెద్ద కట్ట తెచ్చానండి. కట్ చేసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసాను అనమాట. ఒక్క 2 నిమిషాలు మగ్గనిచ్చారంటే సరిపోతుంది. అది ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయి ఉంటుందండి. కానీ ప్రతి ప్రాసెసింగ్ కూడా సిమ్లో చేశారంటే మీకు కూర మాడకుండా బాగుంటుందండి. చాలా త్వరగా అయిపోతుందన్నమాట. ఇది కానీ ఉల్లికాళ్ళు కానీ పాలకూర కానీ చాలా త్వరగా అయిపోతుంది. మీకు 10-10 నిమిషాల్లో అయిపోతుందండి. ఎక్కువగా టైం ఏం తీసుకోదు. చూసారా, చక్కగా అయిపోయింది. ఇంకా శుభ్రంగా మగ్గిపోయి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనకి గ్రేవీ రెడీ అయింది. అంటే ఇంకొంచెం చూసుకొని నీళ్ళు నీళ్ళ ఉంటే కనుక ఇంకొంచెం దగ్గర పడినిచ్చి చాలా బాగుంటుందండి. చూడండి మీరు ఎలా తింటారో దాన్ని బట్టి కొంచెం గ్రేవీ ఎక్కువగా కానీ లేదా తక్కువగా కానీ చేసుకోవచ్చు. మొత్తం దగ్గర పడిందంటే రోటీస్లోకి మరింత ఇదైపోతుంది. ఇది రోటీలోకి కానీ లేదా రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీ జొన్న ముద్దతో తిన్నా రాగి ముద్దతో తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒక్క నిమిషం అయ్యాక ఇలాగా కొంచెం గ్రేవీగా వచ్చింది కదా, మనం వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. మనం మూత పెట్టామంటే కనుక సాల్ట్ వేసాం కాబట్టి బాగా దగ్గర పడిపోతుంది. ఇలా గ్రేవీ కన్సిస్టెంట్లో ఉంటుందన్నమాట. ఇలాంటి కూర గ్రేవీ అందరికీ కలిసి వస్తుందండి. కొంచెమే చేస్తే మనకి కలిసి రాదు కదా. ఇలా ఉల్లిపాయ టమాటా వేయడం వల్ల చాలా బాగా దగ్గరికి పడుతుంది అనమాట. ఇలాగా కూర అనేది రెడీ అయిపోయింది మనకి. Sweet corn palak curry ready. మీరు దేనితోనైనా తీసుకొచ్చని రోటు రైస్ దేనితోనైనా తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది. మీరు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చూసే ఉంటారు కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేస్తే స్టవ్ ఆపేసుకోవడమే. దాంట్లోనే కొన్ని Sweet Corn వేయండి, భలే ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. హెల్దీ కూడా, Sweet Corn కానీ పాలక్ కానీ టమాటా వేసాము, సో అది హెల్దీ కూడా కాబట్టి మనం ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే Sweet Corn అనగానే పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అందుకోసమే చూసారు కదా, పాలక్ అయితే రెడీ అయిపోయింది. Palak sweet corn curry ready అయిపోయింది కదా. సో చాలా బాగుంటుందండి, టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ కర్రీ అయితే ట్రై చేయండి ఒకసారి. ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you so much. Like and share, subscribe to my channel. Bye bye friends.